నమస్కారం. bhaktione channel కార్యక్రమానికి స్వాగతం. మనము చేసేది సప్తఋషి కార్యక్రమానికి కూడా స్వాగతం. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. ఏది ఉన్నా ఏది లేకున్నా కొద్దిగా గంజి ఉండి తాగి నిమ్మలంగా పడుకోవాలి. కొంచెం కాఫీ ఉన్నా ఇంత రసమన్నం ఉన్నా కూడా తాగి పడుకోవాలి, కానీ అప్పు ఉండకూడదు. అప్పు ఉన్నది అప్పుడే చాలా వరకు కూడాను మెంటల్ టార్చర్ ఉంటుంది. వాడు నిరంతరంగా ఫోన్ చేసి అది చేసి టార్చర్ పెట్టి మీ ఇల్లు కబ్జా చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, అనేక రకమైనటువంటి ఇబ్బంది పెడుతూ ఉంటారు వాడికి. అది వచ్చి ఒక రకమైనటువంటి కర్మదోషమే. మరి ఈ కర్మదోషం నుంచి అప్పు నుంచి అప్పు తీర్చుకోవాలంటే ఇంకో ఒక వ్యక్తి దగ్గర వెళ్ళేసి ఎంత ఇంట్రెస్ట్ అయినా పర్వాలేదు, మీకు ఒక నెల లోపలే ఇస్తాం அப்படிనే మీరు ఆ ఒక అమౌంట్ తీసుకొచ్చి ఆయనకి ఇస్తారు. అది క్లియర్ అయిపోయిన తర్వాత ఇది గుట్టలాగా పెరిగిపోతుంది. ఇది క్లియర్ చేయడానికోసము ఇంకొకటి ఏదైనా తాకట్టు పెట్టి తీసుకువచ్చి మళ్ళీ ఇది క్లియర్ చేస్తే అది గుట్టకు గుట్ట బాగా పెరిగిపోతూ ఉంటుంది. కానీ దీనివల్ల ఎటువంటి ఇప్పుడు లైఫ్ లాంగ్ ఇంకా మేము కడుతూ ఉండాలా, లైఫ్ లాంగ్లో ఇలాగే చేస్తూ ఉండాలా, దీనికంటే ఏమి ముక్తి లేదా, ఏమి మాకు ఇది లేదా அப்படின்னு చాలా వరకు కూడాను ఇది రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని మెయిల్స్ ద్వారా మాకు గురూజీ గారు మాకు అప్పుల బాధ నుంచి విముక్తి కలగాలి, ఎవరు ఏమి ఎలా చేశారో మాకు తెలియదు, కానీ నిరంతరంగా అప్పు ఉంటుంది, బంగారం నిరంతరంగా మనకు పోతుంది, ఎటువంటి ఒక దేవి ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి, దానికి ఎటువంటి ఉపాసన చేసుకుంటే ఎటువంటి లాభదాయకం వస్తుంది, సులభంగా మేము తొందరగా బయటపడాలి గురూజీ అప్పుడే చాలా వరకు కూడాను కోరేవాళ్ళు మిత్రులు చాలామంది ఉన్నారు. తప్పకుండా అమ్మ, దీనికి మీరు స్వామివారి ఒక ఏదైతే మహావిష్ణు ఆలయం ఉందో, పెరుమాళ ఆలయం ఉందో, అంటే పెరుమాళ అంటే తిరువెంకటేశ్వర స్వామి ఆలయం మీ గ్రామంలో ఎక్కడైనా ఉన్నటప్పటికీ 7 వారాలు మీరు స్వామివారి venkateswara swamy వ్రతం పట్టండి. ఆ వ్రతం చేసేటప్పుడు బ్రహ్మచర్యం చాలా అవసరం. ఆ రోజు శనివారం రోజు ఏకభుక్తం సేవించాలి. ఎల్లిపాయలు ఉల్లిపాయలు తినకూడదు. చక్కగా ప్రశాంతంగా గోవిందనామాలు చెబుతూ స్వామికి ఆ రోజు నా ప్రత్యేకంగా ఆలయానికి వెళ్ళినప్పుడు ఉదయం కానీ సాయంత్రం కానీ పొంగళ్ళు దద్దోజనం కానీ స్వామికి నివేదన పెట్టాయి. అందులో మీరు బియ్యపిండితో తయారు చేసినటువంటి దీపపుండి ఏదైతే ఉందో అది తయారు చేసి దాంట్లో ఆవు నెయ్యి పెట్టి చుట్టూ అరటిపండును వడను పెట్టి స్వామికి నివేదన పెట్టాలి.
మీకు గుడి దూరంగా ఉందంటే ఇంట్లో venkateswara swamy వారి పటం ఉందనుకోండి, అక్కడైనా మీరు ఇలా చేసుకోండి. స్వామికి తులసి దళం ఇలాగా 11 వారాలు కానీ 21 వారాలు కానీ ఖచ్చితంగా చేయండి. మీ అప్పులు ఏదైతే ఉందో కంప్లీట్గా తొలగిపోతుంది. ఇంకోటి, మీరు ఆ గుడికి ఇంట్లో చేసి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత 2 రాళ్ల ఉప్పుని పసుపు నీళ్ళలో కలిపి శుద్ధి చేసిన వంటి, అంటే కరిగిపోతుంది కదమ్మా పసుపు నీళ్ళలో, ఆ నీళ్ళంతా కూడాను మీ యొక్క బట్టల పైన కూడా ప్రోక్షణ చేసి బెడ్రూమ్లో, హాల్లో, మీరు ఎక్కడెక్కడ నివసిస్తున్నారో అన్ని ప్రదేశాల్లో కూడా అది ప్రతిరోజు కూడా స్ప్రింకిల్ చేయాలి పసుపు ఉప్పు. దీనివల్ల ఏమొస్తుందంటే జ్యేష్ఠాదేవి తొలగిపోయి లక్ష్మీదేవి ప్రవేశించడానికి మనకి మంచి అవకాశం ఉంటుంది. ఇది చాలా గమనించి చేయండి. పసుపు నీళ్ళు, 2 రాళ్ల ఉప్పు ఆలయం వెళ్ళి వచ్చిన తర్వాత స్ప్రింకిల్ చేయాలి. ఇది ప్రతి శనివారం ఒక్కరోజు మాత్రమే చేయాలి. ప్రతిరోజు కూడా చేస్తే చేసుకోవచ్చు, మీ యొక్క శక్తి చూసుకొని. ఇలా చేస్తూ ఉంటే మీరు చేసుకున్నటువంటి అప్పు రుణ బాధ ఏదైతే ఉందో అది విముక్తిగా అవుతుంది, ప్రశాంతమైనటువంటి వాతావరణం వస్తుంది. మీకు ఏదో ఒక మంచి సోర్స్ రావడం, ఆ స్వామివారు మంచి ఒక దారి చూపిస్తుంటారు. ఆ దారి చూపించినప్పుడు మీకు అద్భుతమైన ఫలితాలు రావటం అనేది జరుగుతుంటుంది. సాధారణంగా ఫలితాలు నేను చెప్పను, మహా అద్భుతం ఫలితం రావటం జరుగుతుంది. అప్పుడు మీరు స్వామికి వెళ్ళి ఏమి కానిక మీరు ఇచ్చుకుంటారో అది మీ ఇష్టం. మీరు ఏం కోరినారో, మీరు ఏం కోరుకుంటారో అది మీ ఇష్టం. మీరు ఏం చేస్తారో అప్పుడు, ఎందుకంటే వడ్డీల వాసు వారు కదా venkateswara swamy, వడ్డీతో పాటు మీరు స్వామివారికి ఏదైనా అర్పణం చేయాలి. మీ యొక్క సమస్యలు తీర్చిన తర్వాత, మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా శుద్ధి అయిన తర్వాత మీరు ఖచ్చితంగా స్వామివారికి 21 వారాలు, 11 వారాలు, 41 వారాలు మీ మొత్తం ప్రాబ్లం సాల్వ్ అయిపోయిన తర్వాతనే తిరుమల తిరుపతికి వెళ్ళండి, లేదా పక్కన ఉన్న దేవస్థానానికి వెళ్ళండి, మీ యొక్క స్తోమత బట్టి. కానీ ఖచ్చితంగా ఆయనకి మీరు ఏదైనా వడ్డీతో సహా ఇవ్వాలి. వడ్డీతో సహా అంటే ఏంటి గురుగారు అని కూడా క్వశ్చన్ వస్తుంది. అదేంటంటే మనము ఒక రూపాయి ఇస్తున్నాము అప్పుడంటే ఒక పావుల మనం కలిపి ఇవ్వాలి. లేదు ఒక స్వామివారికి ఒక తులం బంగారం వేస్తున్నామంటే మీ తలలీలలు వడ్డీ ఇవ్వాలి. లేదంటే ఇంకేదైనా కానిక స్వామికి ఎన్నో రకాలమైనటువంటి సేవా కార్యక్రమాల్లో బాగుంటుంటారు కాబట్టి మీకు సోమత తమత తగినట్టుగా ఆ ఒక సేవా కార్యక్రమానికి సంబంధించినటువంటి డబ్బుల్ని మీరు ఉండిలో వేసేయండి. అది లోక కళ్యాణార్థానికే ఉపయోగపడుతుంది, జీర్ణోదయానికి ఉపయోగపడుతుంది. స్వామివారు అది స్వీకరించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు.
మేము వెంకటేశ్వర స్వామికి లక్ష లక్షలు ఇస్తున్నామని మీరు బాధపడకూడదు. ఆ లక్షలే ఆ పాపాల రూపాన ఆయన స్వీకరించి ఆ కంప్లీట్గా మీ దోషాలు నివర్తన చేసి మోక్షాన్ని కలిగించేవంటి మోక్షప్రదాయకుడే కలియుగ venkateswara swamy. అప్పులన్నీ తీర్చేవంటి దైవం ఆయన ఒకడే, ఎవ్వరు వల్ల సాధ్యం కాదు. ఇది ఖచ్చితంగా నమ్మకంగా విశ్వాసంగా చేసి చూడండి, మీ అప్పులన్నీ కూడా తొలగిపోయి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు లభించి ఆ venkateswara swamy అనుగ్రహ కటాక్షము మీకు సంపూర్ణంగా లభ్యమవుతుంది. స్వస్తి.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.